ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామమును బట్టి ప్రియా దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము దేవుని యొక్క వాక్య భాగాన్ని వింటూ ఆత్మీయతలో బలపడుతున్న ప్రతి బిడ్డను బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నా. ఈరోజు దేవుని యొక్క అనుదిన వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మీకా గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం. ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనపరుతును. దేవుని వాక్యము సెలవిస్తుంది, ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు జరిగినట్టు నేను జనులకు అద్భుతములు కనపరుతును. ఇది దేవుడు మీకా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నటువంటి విషయం. ఎందుకంటే మీకా ప్రవక్త ఉన్న దినాలలో అప్పుడున్న పరిస్థితులను బట్టి, అప్పుడున్నటువంటి స్థితిగతులను బట్టి, ప్రజల యొక్క విధి విధానాలను అన్నిటినీ బట్టి మీకా దేవునితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు మీకతో మాట్లాడుతున్న విషయం, నేను జనుల మధ్యలో అద్భుతములు కనపరుతును అంటాడు. ఏ విధంగా అంటే ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు, అంటే ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతూ ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలు బయటికి వచ్చినప్పుడు దేవుడు ఎలాంటి అద్భుతమైన కార్యాలు కనపరిచాడో, ఎలాంటి ఉన్నతమైన కార్యాలు వారే ఆశ్చర్యపడు రీతిగా అనేక అద్భుతాలు దేవుడు ఎలా జరిగించాడో, వారి ఎదుట అవి చూడగలిగారో, కనపరిచాడో, నేటి దినాల్లో కూడా మీకా కాలంలో కూడా దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ప్రజలు ఇతరులకి అన్యాయం చేయాలని చూస్తారు, ప్రజలకు ఎదుటివారికి కీడు చేయాలని తలంచుతారు. ప్రజలందరూ కూడా రెండు చేతితో కీడే చేయడానికి పూనుకుంటూ ఉన్నారు, ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, అనేకులు అధికారులు లంచగొండులుగా తయారవుతున్నారు. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మీకా ద్వారా దేవుడు మాట్లాడుతున్న ఒక విషయం ఏంటంటే, ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు జనులు నేను ఏ అద్భుతాలు కనపరచగలిగానో ఇప్పుడు కూడా నేను అదే ఆ పరిస్థితుల ద్వారానే ఆ విధానం ఎలాగైతున్నాయో ఆ విధంగానే నేను కూడా మీ మధ్యలో జనుల మధ్య నేను అద్భుతములు కనపరుస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాట మాట్లాడుతున్నటువంటి దేవాతి దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తే మీకా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. ఈరోజు నేటి కాలంలో కూడా మనుషులు ఎదుటివారికి కీడు చేయాలని, ఎదుటివారిని మోసం చేయాలని, ఎదుటివారికి అన్యాయం చేయాలని, ఎదుటివారిని కృంగదీయాలని, ఎదుటివారి పరిస్థితులన్నిటిని కూడా వాళ్ళు బాధపడితే వీళ్ళు సంతోషించాలని వారి యొక్క కళ్ళు, వారి చేతులు, వారి కాళ్ళు కూడా పరుగులెడుతూ ఉన్నాయి నేటి దినాల్లో. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు తన ప్రజల పక్షంగా చెప్తున్న ఒక విషయం, నేను అలనాడు ఏ అద్భుత కార్యాలు కనపరిచానో నేటి దినాల్లో కూడా అంతకంటే గొప్ప కార్యాలు నేను కనపరుస్తాను.
నా జనుల మధ్య అద్భుతములు కనపరుస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, ఈ దినాల్లో కూడా దేవుడు మన పట్ల, ఆయన నమ్మిన వారి పట్ల, ఆయన వెంబడించే వారి పట్ల, ఆయన కలిగి జీవించే వారి ఎడల దేవుడు ఖచ్చితంగా అద్భుతమైన కార్యాలు కనపరిచి నడిపించగలడు, నడిపిస్తాడు కూడా. అలనాడు ఇశ్రాయేలు ఎలా నడిపించాడో ఈ నేటి దినాల్లో కూడా దేవుడు తన నమ్మిన మనలను అలాగూ నడిపించగలడానికి ఆయన ఉన్నతమైన దేవుడిగా మన మధ్యలో ఉన్నాడు. కనుక దేవుని సన్ని ఎదుట ఈరోజు దేవుడు ఎలాంటి వాడంటే మన మధ్య, మన ఎదుట అద్భుతాలు కనపరచగలిగే దేవుణ్ణి ఈరోజు మనం కలిగి ఉన్నాం. కనుక దేవుని ఎదుట మన చుట్టూ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నా, ఎంత విపరీతమైన ధోరణిలోనికి పరిస్థితులు సమాజం వెళ్ళిపోతూ ఉన్నా, ఒకటి మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం నమ్మిన దేవుణ్ణి మాత్రమే. ఆ నమ్మిన దేవుడు మనల్ని ఆ పరిస్థితుల గుండా, ఆ స్థితిగతుల గుండా, ఆ వ్యతిరేకతల మధ్య, ఆ భయంకర వాతావరణ పరిస్థితుల మధ్యలో కూడా మన దేవుడు మన ఎదుట అద్భుతములు కనపరిచి మనకి మార్గాలు సరళం చేసి నడిపించుటకు ఆయన ఎల్లప్పుడూ సంసిద్ధుడై ఉన్నాడు. కనుక నీ ఎదుట కూడా, నీ చుట్టూ కూడా ఒకవేళ మీకా కాలంలో ఉన్న పరిస్థితులే ఈరోజు నీ చుట్టూ కూడా నీకు కనబడుతున్నట్లయితే నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్మిన దేవుడు అద్భుతాలు కనపరిచి నిన్ను నడిపిస్తాడు, నిన్ను ముందుకు తీసుకెళ్తాడు, నీ మార్గాలు సరళం చేస్తాడు అని ఈరోజు దేవుడు మనతో స్పష్టంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఈ దేవుని మాటను బట్టే మన జీవితాలు నడిపించబడాలి, మన ప్రతి దినాలు ముందుకు వెళ్ళాలి. అలా దేవుని ప్రతిరోజు ఆయన మాటను బట్టి మన ముందుకు అడిగేస్తే ఆ మాటను బట్టే దేవుడు మన జీవితాల్లో గొప్ప అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు జరిగించి మనల్ని అనుదినము కూడా ఆయన నడిపించడానికి మనకి తోడై ఉంటాడు. అట్టి దేవునిని బట్టి మనం ఎప్పుడు ఆయన స్తుతించే వారమై ఉన్నాం. కనుక ఈ మాటను బట్టి, వాక్యాన్ని బట్టి ఈరోజు మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. దేవుని ఎదుట కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవ, సర్వాధికారి అయిన తండ్రి, నీ సన్నిధానంలో మీకా ప్రవక్త ద్వారా మాట్లాడిన మాటను బట్టి నీకు వందనాలు. ఆ దినాల్లో మనుషులు ఎదుటివారి కీడు చేసేవారుగా, అన్యాయం చేసేవారుగా, దోచుకునేవారుగా, లంచగొండ అధికారులేమో లంచగొండులుగా, పరిస్థితులన్నీ ప్రభా రెండు చేతులతో మనుషులు ఎదుటివారి కీడు చేయాలనే తపన ఆలోచన కలిగిన వారుగా, ఒక స్వార్థపూరితమైనటువంటి వారుగా, ద్వేషం కలిగినటువంటి వారుగా ఉన్న దినాలలో ప్రభా నీవు ఐగుప్తు నుండి జనులు బయటకు వచ్చినప్పుడు ఏ కార్యాలైతే కనపరిచానో నేను అదే కార్యాలు కనపరుస్తాను. ఈరోజు మాతో మాట్లాడుతున్నావు. ఈరోజు మా చుట్టూ పరిస్థితులు అలా ఉన్నా కూడా ప్రభా నేను నమ్మిన బిడ్డలను ఎల్లప్పుడూ కూడా నీవు ఆ రీతిగా ఈరోజు కూడా మనం నడిపించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నందుకై నీకు మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ ఈ దినమున నీ మాటను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మమ్ములను మా కుటుంబాలను కూడా నీవే నీ అద్భుతమైన కార్యాలు మా ఎదుట కనపరిచి నడిపించి సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.